ఢిల్లీ పేలుడు ఘటనతో అలర్ట్ అయ్యారు హైదరాబాద్ సిటీ పోలీసులు. నగర వ్యాప్తంగా పెద్ద ఎత్తున వాహన తనిఖీలు మొదలుపెట్టారు. వాహనాల తనిఖీలు చేయడంతో పాటు అనుమానాస్పద వ్యక్తులను ప్రశ్నిస్తున్నారు. హైదరాబాద్ లో తనిఖీలపై మా స్పెషల్ కరెస్పాండెంట్ నూర్ మరింత సమాచారం అందిస్తారు.
ఢిల్లీ పేలుళ్ల అనంతరం దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాలను అలర్ట్ చేశారు. తెలుగు రాష్ట్రాలు కూడా చాలా పెద్ద ఎత్తున తనిఖీలు నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ పాత బస్తీతో పాటు హైదరాబాద్లోని ప్రతి గల్లీని పోలీస్ అధికారులు అయితే స్కాన్ చేస్తున్న పరిస్థితి. మరో పక్క ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో కూడా తనిఖీలు నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ నగర కమిషనర్ సజ్జనార్ ఆదేశాల మేరకు టాస్క్ ఫోర్స్ పోలీసులు గల్లీ గల్లీ జల్లెడ పడుతున్న పరిస్థితి. ఒక పక్క హోటల్స్, మరో పక్క లాడ్జ్లు కూడా పూర్తిగా తనిఖీలు చేస్తున్నారు. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుతో పాటు ఆర్టీసీ వాహనాలను కూడా టాస్క్ ఫోర్స్ అధికారులు అయితే తనిఖీలు నిర్వహిస్తున్నారు. రాత్రంతా ఈ తనిఖీలు నిర్వహిస్తామనేది కూడా ఒక పక్క హైదరాబాద్ కమిషనర్ చెప్పుకొస్తున్నారు. మరోవైపు ప్రధానంగా లాడ్జ్లు కావచ్చు, హైదరాబాద్ నుంచి ఇతర రాష్ట్రాలకు వెళ్ళే బస్సులను కూడా పూర్తిగా తనిఖీ చేస్తున్నారు. ఎక్కడైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి, ఎక్కడైతే సస్పెక్ట్ వ్యక్తులు ఉన్నారో వాళ్ళు కూడా పూర్తిగా వాళ్ళ డాక్యుమెంట్స్ కూడా చెక్ చేసి అక్కడ తనిఖీలు నిర్వహిస్తున్న పరిస్థితి. హైదరాబాద్లోని ప్రధానంగా నాంపల్లి, కాచిగూడ రైల్వే స్టేషన్తో పాటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని కూడా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం అయితే మనం చూడొచ్చు దృశ్యాల్లో ఏదైతే వాహనాలు ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నాయో ఆ వాహనాలు కూడా పూర్తిగా సామాన్లు ఏమున్నాయనేది కూడా డిక్కీలు ఓపెన్ చేసి తనిఖీలు నిర్వహిస్తున్న పరిస్థితి. ఇక తనిఖీలు డైరెక్ట్గా డీసీపీ స్వయంగా మానిటరింగ్ చేస్తున్నారు. సార్, మీరైతే గంటల తరబడి తనిఖీలు నిర్వహిస్తున్నారు, నగర కమిషనర్ ఆదేశాలు ఏమి ఇచ్చారు సార్? ఈ తనిఖీలు ఎంతసేపు వరకు కొనసాగుతాయి?
ముఖ్యంగా ఇప్పుడు ఢిల్లీలో జరిగినటువంటి పేలుళ్ళని దృష్టిలో పెట్టుకొని జరిగిన పేలుళ్ళని దృష్ట్యా మా కమిషనర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు నగరం మొత్తంలో కూడా విస్తృతమైన తనిఖీలు జరుగుతున్నాయి. లాడ్జెస్ చెకింగ్స్ చేస్తున్నాము, షెల్టర్ ప్లేసెస్ చూస్తున్నాము, తర్వాత వెహికల్ చెకింగ్ నడుస్తున్నది. సో మొత్తం సిటీ అంతా కూడా, నగరం అంతా కూడా అలర్ట్గా ఉన్నారు ఆల్ పోలీస్ ఆఫీసర్స్. పబ్లిక్ కూడా మాకు సహకరించాలి. ఎవరైనా కొత్త వ్యక్తులు కానీ, అనుమానాస్పద వ్యక్తులు కానీ, అనుమానాస్పద వస్తువులు కానీ ఏమైనా అటువంటి ఏమైనా కనిపించినప్పుడు ఇమ్మీడియట్గా పోలీస్కు దాన్ని వాళ్ళు దాన్ని ముట్టుకోకుండా ఇమ్మీడియట్గా మాకు సమాచారం ఇవ్వాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. సో హైదరాబాద్ సేఫ్ సిటీ ఇది. హైదరాబాద్లో ఇప్పటి వరకు ఎటువంటి ఇంతకుముందు గత అనుభవాలు దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము. సో ఎటువంటి సంఘటనలు జరగకుండా కాపాడటానికి మా కమిషనర్ గారు పూర్తిగా దీని మీద ఫోకస్ చేసి చేస్తున్నాము. సో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము ప్రజలకు హామీ ఇస్తున్నాం.
ప్రత్యేకంగా నగర కమిషనర్ సజ్జనార్ ఆదేశాల మేరకు పోలీసు అధికారులు అయితే పూర్తిగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఒక పక్క చూడొచ్చు, ఇది హైదరాబాద్లోని ప్రధాన రహదారి. ఒక పక్క ఆంధ్రప్రదేశ్, కర్ణాటక నుంచి హైదరాబాద్ సిటీలో ఇంటర్ అయ్యే ప్రధాన రహదారి పూర్తిగా వాహనాల్ని తనిఖీలు చేస్తున్నారు. ఒక పక్క సిటీలోని నలుమూలల నుంచి వచ్చే వాహనాలు కూడా ప్రత్యేకంగా తనిఖీలు నిర్వహించి పోలీసు అధికారులు అయితే సున్నితంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. లాడ్జులు, హోటల్తో పాటు ప్రతి హైదరాబాద్ గల్లీ గల్లీని స్కాన్ చేస్తున్న పరిస్థితి. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వాహనాల్ని కూడా తనిఖీలు చేస్తున్నారు. ఏదన్నా ఇతర వస్తువులు తీసుకెళ్ళినా కూడా దాన్ని పూర్తిగా డాక్యుమెంట్స్ కూడా చెక్ చేస్తున్న పరిస్థితి. స్వయంగా డీసీపీ టాస్క్ ఫోర్స్ ఇక్కడ మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి. బహుశా హైదరాబాద్ చరిత్రలో గతంలో కూడా అనేక సందర్భాల్లో ఇక్కడ సస్పెక్ట్ వ్యక్తులను కూడా గతంలో ఇక్కడ అరెస్ట్ అయ్యారు కాబట్టి హైదరాబాద్ ఎక్కడైనా దేశవ్యాప్తంగా ఏదైనా పేలుడు జరిగితే కొన్ని గతంలో కొన్ని సందర్భాల్లో అయితే దాని మూలాలు అయితే హైదరాబాద్లో వచ్చాయి కాబట్టి హైదరాబాద్ పూర్తిగా అలర్ట్గా ఉంది. నగర కమిషనర్ ఆదేశాల మేరకు ఇక్కడ మేము తనిఖీలు నిర్వహిస్తున్నాము. ఈ తనిఖీలు పూర్తిగా రాత్రంతా కొనసాగుతుంది అనేది కూడా డీసీపీ టాస్క్ ఫోర్స్ అయితే చెప్పొస్తున్న పరిస్థితి. కెమెరామెన్ వెంకట స్వామితో నూరు మొమ్మ, TV nine, Hyderabad.